ఈరోజు వాగ్దాన సందేశం కీర్తనలు 37 అధ్యాయం 34 వచనం. భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి స్వరం వినిపించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ప్రభు మాట్లాడుచున్న వాగ్దాన సందేశం, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకం ఉంచి భక్తులు పొందు ఆశీర్వాదములు తెలియజేస్తూ నీవు భూమిని స్వతంత్రించుకోవాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో ఆ భక్తులకు ఎలాంటి ఆశీర్వాదం ఉందో దేవుడు తెలియజేస్తాడు. మరి నీవు భూమిని స్వతంత్రించుకోవాలంటే, ఆత్మలను రక్షించాలంటే, స్వతంత్రించుకోవడం అంటే ఆత్మను రక్షించాలంటే ఏం చేయాలో దేవుడు మాట్లాడుతున్నారు. మొదటిగా సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించాలి. మార్కు సువార్త 16:15. రెండోదిగా దేవుని సన్నిధిలో భారం కలిగి ప్రార్థన చేయాలి. రెండో కీర్తన 8వ వచనం. మూడోది క్రీస్తును పోలి నడుచుకోవాలి. రెండో కొరింథీ 11:1, అపోస్తుల కార్యం 8:12. ఈ మూడు రకాలుగా నువ్వు చేస్తే నీవు పాపులను రక్షిస్తావు, ఆత్మలను రక్షిస్తావు, భూమిని స్వతంత్రించుకుంటావు. ఇదిగో పాపులను రక్షించిన క్రీస్తు లోకమునకు వచ్చానని ఎంత నమ్మదగినదో వార్త. పాపులను రక్షణలోకి నడిపించిన క్రీస్తు యేసు నిన్ను లోకములకు ఉంచను అన్నది కూడా అంతే నమ్మకం కలిగినది. కనుక నేటి నుండి అయినా నశించే ఆత్మల ఎడల భారం కలిగి ఈ భూమిని ప్రభు కొరకు స్వతంత్రించుకునే రీతిగా చేయి. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. దయచేసి పాస్టర్లకు సాయం చేస్తున్నాం, చర్చిలు కడుతున్నాం, మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. 50 రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి. ధర్మారం, వరంగల్, తెలంగాణలో రండి. 17వ తారీఖు ఉదయం 10 గంటలకు చివరి రోజు దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించను గాక. ఆమేన్. Praise the Lord. God bless you.